నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. Andhraprabha Bhakti ఛానల్లో మనం చేసిన ఇంటర్వ్యూ చాలా బాగా వైరల్ అయింది. ప్రజలందరూ కూడా ఎంతో బాగా ఆదరించారు. అయితే ఇప్పుడు కృపారాణి గారితోనే మరొక ఇంటర్వ్యూ చేస్తున్నాను. సాయి వేదం రచయిత్రి కృపారాణి గారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. మరికొన్ని బాబా లీలల్ని తన మాటల్లో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా Andhraprabha Bhakti, Andhraprabha news, Andhraprabha digital, Andhraprabha life, అలాగే ఆంధ్రప్రభ టీవీ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అందులో వచ్చిన వీడియోస్కి మీ రెస్పాన్స్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. మళ్ళీ నేను ఇక్కడ దాకా వస్తానన్నమాట అనుకోలేదు.
రప్పించారు బాబా. జనరల్గా అక్కడ వెళ్ళిన వాళ్ళు శని సింగనాపూర్ కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు.
ఉన్నంతసేపు అన్నీ ఉన్నాయి. మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పటికైతే కొంచెం వెళ్ళి అందరం ఫ్రెండ్స్ అందరం వెళ్ళడం వలన అన్ని చూసుకొని వచ్చామన్నమాట.
ఓకే.
కానీ అద్భుతమైన ఇదన్నమాట. బాబా నడయాడిన ప్రదేశం. ఒక 100 సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు ఆ 100 సంవత్సరాల్లో ఇంత డెవలప్ అవడానికి కారణం బాబా. ఎంత శక్తి ఉందో తెలుసా అందులో. ఇప్పుడు తిరుపతి కూడా ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మాకు ఆ దైవం ఇది శక్తి అలాంటిది.
అవును, అంత శక్తి కేంద్రీకృతమై ఉంటుంది అక్కడ.
అంతమందిని లాగుతారు, ఉంటది. అది లాగుతారు బాబా, మనల్ని అలా లాగుతారు. అలా లాగి ఆయనలో మనకి ఐక్యం చెందించుకోవాలి, అలా ఉండాలి. బాబా పాదాలు పట్టుకోవాలి, విడవకూడదు. <laughs> అది అంతవరకు అయితే అయిందమ్మా. ఈ భక్తులకు కూడా నేను అదే చెప్తాను, సాధన అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకంటే ఇప్పుడు ప్రాపంచికం అంటే మనకి ఏదనుకున్నా అది అవుతానే ఉంటే అది అయిపోతా ఉంటది. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్ళాలంటే కత్తి మీద సాము లాంటిది, మామూలుగా కాదు, అది ఏదో ఆకతాయిగా కాదు.
అవును.
ఆ సాధన చేసుకోవాలి. బాబాకి మనం దగ్గర అవ్వాలి అంటే బాబా ఏం చెప్తారు, నీకు నాకు ఉన్న మధ్య అడ్డుగోడను తొలగించు అంటారు. మనం ఎప్పుడైతే ఆ అడ్డుగోడను తొలగించుకుంటామో అప్పుడు ఆయన దరికి చేరగలుగుతాం. మనం తొలగించకుండానే బాబా నాకు అది చేయలేదు ఇది చేయలేదు అని అనుకుంటా ఉంటే అది కాదు సాధన. నువ్వెంత సాధన చేస్తే బాబా అంత ఫలితం ఇస్తారు. బాబా ఏం చెప్తున్నారు ఏకాదశ సూత్రాలు, ఒక అడుగు నా వైపు వేయండి, 10 అడుగులు వేస్తాను అని చెప్తా.
నేను 10 అడుగులు వేస్తాను.
ఆయన ఏకాదశ సూత్రాలు అన్ని కరెక్ట్ గా 11 మనం ఫాలో అవుతే మన లైఫ్ స్టైల్ అది బాబాకి మనకు అర్థమైపోద్ది, చాలా దగ్గర అవుతాం. మీరు నా వైపు చూడండి, నేను మీ వైపు నిరంతరం చూస్తా ఉంటారు. ఎవరంటారమ్మా చెప్పండి? ఒక దేవుడు మనకే అన్ని అభయాలు ఇస్తున్నప్పుడు ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి? అది
సమాధి నుండి బదిలిస్తాను.
నేను నా సమాధి నుండే నీకు ఆన్సర్ వస్తుంది అని చెప్తారు బాబా. నేను అలాగే ఓ రోజు సమాధి పట్టుకున్నప్పుడు కూడా బాబా అది ఆ సమాధి కదలడం కూడా నేను చూశాను. నాకు ఆ అనుభవం కూడా ఎదురైంది. ఈ పుస్తకం ఓపెనింగ్ అప్పుడు బాబా మీద పెడుతున్నప్పుడు కరెక్ట్ గా నేను సమాధి టచ్ అయినప్పుడు ఒక వైబ్రేషన్ లాగా సమాధి ఊగింది. బాబా ఉన్నారు ఇక్కడ అని నాకు అసలు అదొక షిరిడీలోనే.
షిరిడీలోనే ఓపెన్ చేశారా బుక్?
ఏదైనా ఫస్ట్ బాబా పాదాలు టచ్ అయిపోవాలి ఆ పుస్తకం.
నేను అసలు రిలీజ్ అయ్యాక కూడా పూర్తిగా చదవను. ఎందుకంటే ఆయన చేయించింది. ఇది నేను చేయించింది కాదు. ఆయన చేయించారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ అంటే మనమంటే ఆ పైదాకా వెళ్ళడానికి లేదు కాబట్టి అనుమతి.
అక్కడ ఓపెన్ చేసిన తర్వాతే హ్మ్. హ్మ్.
అక్కడ పూజారులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ చేత అక్కడ పెట్టిచ్చేసేసి, ఆ పుస్తకం అక్కడ ఉంచేయమంటాను.
హ్మ్.
కానీ వాళ్ళు ఉంచారు. ఆ సమాధి మీద పెట్టుకున్నారు. పుస్తకం బాబాది ఫోటో ఏదన్నా ఉండి పుస్తకం ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా కాస్త ప్రే చేస్తారు.
ఓకే.
ఆ! చేసి మళ్ళీ మనకిస్తారు. కానీ బాబాది అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఆ! అప్పుడు సమాధి మీద దండం పెట్టుకున్నప్పుడు బాబాది మటుకు ఆ సమాధి కదిలింది.
ఓకే.
కదిలింది. ఆ అనుభవం అయితే తెలిసింది. సరే నాయనా, ఇది నువ్వు చేయించావు. ఇది నేను చేయించిందనేది కాదు. అసలు నేననేది నిమిత్త మాత్రురాలినమ్మ. నా వల్ల అది ఏదీ లేదు. నేను జీరో చెప్తున్నాను గదా! అసలు ఎటువంటి శక్తులు లేవు. ఏమీ లేవు. షోడశోప పూజలు అంటే గూడా నాకు ఏమీ తెలీదు. మామూలుగా నార్మల్‌గా నేను చేసుకుంటాను పూజ.
దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటారు.
అంతే నమస్కారం చేసుకుంటాను. గురువారం అయితే బాబా అష్టోత్తరం చదువుకోవడం. గురువారం అనే లేదు. బాబాది నిరంతరం లక్ష్మీ అష్టోత్తరాలు గాని ఏదైనా ఇవాళ ఏదైనా అన్నీ మనకి ఫోన్‌లో ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ప్రతి అష్టోత్తరం ఏది కావాలన్నా ఉంటది.
ఏదైనా వస్తుంది.
ఏ పూజ అయితే ఆ పూజకి అది చదువుకుంటానే గానీ, దానికొక మంత్ర సాధన చేసుకోవడం, ఏదో చెయ్యాలి, గురు పూజ అంటే ఇలా ఉంటది, అలా ఉంటది.
హ్మ్.
అసలు నాకు ఏ వివరాలు తెలీదమ్మా. నేను జీరో. నేను చెప్తున్నాను గదా! నాకైతే ఏం తెలీదు. కాపోతే బాబాతో మాట్లాడుకుంటా ఉంటాను. మన ఇంటి సభ్యులతో ఎలా మాట్లాడతానో, ఇంటి సభ్యులతో తక్కువ మాట్లాడతాను. బాబాతో ఎక్కువ మాట్లాడతాను.
ఎక్కువ మాట్లాడతారు.
<laughs> మాట్లాడతాను.
ఓకే. ఇంకా నిరంతరం ఆ ధ్యానంలోనే ఉంటారు.
నిరంతరం ఆయనే. ఇప్పుడు నా అనుభవం గురువారమే బాబాని పూజించడం కాదమ్మా.
హ్మ్.
ప్రతి సెకను బాబా ధ్యానంలో ఉండాలి.
హ్మ్.
గురువారం గుడికెళ్తాం. గురువారం అంటే విశేషం బాబా గుడికెళ్తాం. శుక్రవారం బాబా కాదా? శనివారం బాబా కాదా?
హ్మ్.
ప్రతిరోజు అదే చెప్తాను. ఏ రోజు అని కాదు. ప్రతి క్షణం ఆయన్ని విడవకుండా ఉండాలి.
హ్మ్.
మనకేదన్నా ఒక సెకండ్‌లో ప్రమాదం జరగబోతుందంటే ఆయన ఎంత ఆలోచించి ఇప్పుడు మన మధ్య ఉండాల్సిన అవసరం లేదు. ఇంత కోటాను భక్తుల్లో ఇచ్చి రక్షిస్తున్నారు అనంటే ఆయన మన వైపు ఎంత దృష్టి పెడుతున్నారో అది ఆలోచించాలి.
ఇంకేదో ఒక రకంగా మెసేజ్ చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో దృష్టి పెడతారు. మన వైపు చూడట్లేదు, మాకిది జరగడం లేదు, అది జరగడం లేదు అనేది కాదు. చేస్తారు. అది మనకి ఏది అనుకూలం అయితేనే, ఆ అనుకూలం అయితేనే మనకిస్తారు. మన అనుకూలం కానిది మన దగ్గరికి ఏది దరిచేరనివ్వరు. కాకపోతే మనకేంటంటే వాటి మీద ఉన్న యాంగ్జైటీ మూలాన అది తీరలేదు, ఇది తీరలేదు అని అనుకుంటా ఉంటాం. కానీ కాదు. మనకది ఫలితం ఉంటేనే మనకిస్తారు. లేకపోతే మన దరికి రాదు. దానివల్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఆయన ముందుగా మనకివ్వరనమాట. అది మనం అర్థం చేసుకోవడంలో ఉంటది.
హ్మ్.
ఎప్పుడు నెగెటివ్‌గా ఎళ్ళకూడదు. ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది రాలేదు అనేది అనుకోకూడదు. ఏదైతే బాబా నువ్వేదైతే ఇవ్వదలుచుకున్నావో నేను దానికే నేను రెడీగా ఉన్నాను అనుకుంటే, ఆయన మనకి ఏది అవసరమో అసలు మన లైఫ్ జీవితానికి ఏదైతే అవసరమో అదే ఇస్తారు బాబా. మనల్ని ఎలా లాగాలనేది కూడా బాబా నిర్ణయమే. మన చేతుల్లో అయితే నా చేతుల్లో అయితే అసలు ఏదీ లేదమ్మా.
<chuckles>
ఎటువంటి మంత్రశక్తులైతే అసలు ఏది తెలీదు నాకు.
ఓకే.
జీరో నేను చెప్తున్నాను గదా! ఒక విధంగా నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం వల్లే నేను మెయిన్ అసలు ఇక్కడి దాకా రావడమే నేను ఇది ఫస్ట్‌లో మా ఫాదర్ అనేవాళ్ళు, తిట్టేవాళ్ళు. "నేను బాబాని పట్టుకుంటే, బాబాని నమ్మితే అస్తమానం బాబా బాబా అంటే నీకేం చేస్తాడు? నువ్వు అలా పిచ్చిలాగా బాబాలో పడిపోతున్నావేంటి?" అది ఇది అని అరిసేవాళ్ళు. కానీ ఇప్పుడు మా డ్యాడీయే 85 ఇయర్స్ వచ్చింది కదా!
హ్మ్.
అక్కడ ఇంట్లో కూడా, చెన్నై ఇంట్లో కూడా బాబా విగ్రహం ఉంటది.
హ్మ్.
చాలా బాగుంటారు బాబా.
హ్మ్.
అసలు ఆ బాబా ఒరిజినల్‌గా కూర్చోవడం మా ఫాదర్‌కి కనబడుతుంది. అసలు ఒక్కోసారి అనుభూతి చెందుతున్నారు.
ఇప్పుడు ఆయనే ఆ అనుభూతిని చెందుతున్నారు మీతో.
నాకు చెప్తున్నారు. ఏమే ఇలా బాబా నిజరూప దర్శనం కనిపించింది ఇవాళ. ముసలాయన రూపంలో కూర్చున్నారే అని చెప్పి నన్ను లేపేస్తారు. ఒకవేళ నేను పడుకున్న తెల్లారుజామున ఆయన ఒక్కోసారి ఎళ్లి బాబా దగ్గరికి ఎళ్లి దర్శనం చేసుకొని వస్తారు డ్యాడీ గూడా గదిలో, పూజ గదిలో.
హ్మ్. హ్మ్.
దర్శనం చేసుకొచ్చి నన్ను లేపుతారు. బాబా ఇలా కనిపించారే అని చెప్తున్నారు. సరే నాయనా నువ్వు కూడా మార్చావు ఆయన్ని అని చెప్పి.
హ్మ్.
ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలుంటాయి. నువ్వు చిన్నప్పుడే ఇలా బాబా బాబా అని అంటూ ఎలా పరిగెడితే ఎలాగా అని అనేవాళ్ళు. ఇప్పుడు ఆయనే మారిపోయారు.
హ్మ్.
మా ఫాదరే మారిపోయారు.
ఓకే.
<laughs> ఎందుకంటే వాళ్ళకి వయసయింది.
హ్మ్.
వాళ్ళిద్దరికీ అయితే తోడుగా బాబా ఉన్నారమ్మా.
హ్మ్.
ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ఫాదర్, మదర్ ఉన్నారంటే వాళ్ళ దగ్గర అసలు స్మార్ట్ ఫోన్ అంటే ఏంటో కూడా తెలీదు. చాలా నిరాడంబర జీవితంతో ఇద్దరు హ్యాపీగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారంటే అదంతా బాబా దయే.
అవును.
బాబా అండ అక్కడుంది.
85 ఇయర్స్ ఉన్న వాళ్ళు అలా ఉన్నారు.
ఆ! ఉన్నవాళ్ళు ఉంటున్నారు అంటే మదర్‌కి 76, ఫాదర్‌కి 85.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అసలు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు అంటే కారణం అక్కడ బాబా గారు ఉండడం వల్లే. నేను ఇక్కడ వచ్చినా గూడా వాళ్ళ గురించి ఆలోచిస్తా ఉంటాను. నిమిషం నిమిషానికి ఫోన్‌లది ఎళ్తా ఉంటాయి.
ఓకే.
అయినా గూడా వాళ్ళిద్దరి బాధ్యత అయితే నాదే.
ఆయనే తీసుకుంటున్నాడు.
ఆయనే తీసుకుంటారు. బాబానే చూసుకుంటారు.
ఓకే.
ప్రతి క్షణం మా విషయంలో, మా కుటుంబ విషయంలో ఏదైనా గూడా మేము ప్రతీదీ బాబానే. మాకింతవరకు ఇలా జరిగింది. నేను ఇక్కడికొచ్చి మాట్లాడుతున్నాను కారణం గూడా బాబానే.
ఓకే.
కేవలం బాబా. అది.
ధన్యవాదాలు కృపారాణి గారు.
ధన్యవాదాలండి.
ఇట్లా చెప్తూ ఉంటే ఇంకా ఇంకా చాలా ఉంటాయి.
ఆ! ఉన్నాయి. అవును.
అయితే ఈ వీడియో అయితే ఇంటర్వ్యూతో ఆగిపోదు.
ఓకే.
కంపల్సరీ ఇంకా ఇంకా విషయాలన్నీ తెలుసుకోవాలని చెప్పి నాకు ఎక్సైట్‌మెంట్‌గా ఉంది.
ఆ! అదే. ఆ!
అలాగే ప్రజల నుంచి వచ్చే ఆదరణ ఎలా ఉందనేది మనం ఆల్రెడీ రెస్పాన్స్ ఎలా ఉందనేది మనం చూసాం కాబట్టి వీడియో అయితే కంపల్సరీ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే. కంటిన్యూ అవుతుంది.
ఈ రోజుకి ప్రస్తుతానికి ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను అంతే.
ఓకే. ఓకే. ఓకే అమ్మా.
Thank you so much అండి.
తప్పకుండా అమ్మా. చాలా ఉన్నాయి. బాబా మీద లీలలు అసలు అంత అసలు చెప్పడానికి ఇంకా స్టాప్ అనేది ఉండదు. అలాంటి సో, నిదర్శనాలు అన్నీ ఉన్నాయన్నమాట.
Okay.
నేను ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా నేను అన్ని తెలియజేస్తానమ్మా.
Okay.
ఇది నా గొప్పతనం అని మటుకు ఎటువంటి పరిస్థితిలోనూ అనుకోను. ఇది బాబా గారు చేయిస్తున్న ప్రోగ్రామ్ అని చెప్పి నేను నమ్ముతాను.
Okay.
Thanks అండి. Thanks అమ్మా.
Thank you so much.
Thank you so much.
So చూసాం కదా, మొత్తానికైతే ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మాకు ఆ బుక్ కావాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. మాకు మెసేజెస్ వస్తున్నాయి. అలాగే కృపారాణి గారికి కూడా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎవరికి అయినా బుక్ కావాలి అనుకుంటే కనుక మీ మెయిల్ ఐడి కమెంట్స్లో పెట్టినా సరే ఆ మెయిల్ ఐడికి పీడిఎఫ్ కూడా పంపిస్తారు. So thank you so much. Keep watching Andhraprabha. Videos ఇంకా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎంతో మంది అడుగుతున్నారు నెక్స్ట్ వీడియో ఎప్పుడు, నెక్స్ట్ వీడియో ఎప్పుడు అని చెప్పి. తప్పకుండా వీడియో అయితే ఆపమండి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. Thank you so much. Keep watching Andhraprabha.